tdp యువనేత naralokesh మంగళగిరి శాసనసభ స్థానం నుంచి పోటీ చేస్తున్న సంగతి తెలిసిందే. లోకేష్ తరపున కూటమి నేతలు నామినేషన్ దాఖలు చేశారు. కూటమిలోని tdp, జనసేన, బీజేపీ ముఖ్య నేతలు లోకేష్ తరపున రెండు సెట్ల నామినేషన్లను దాఖలు చేయనున్నారు. కూటమికి చెందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నేతలు నామినేషన్ పత్రాలను సమర్పించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా న్యూస్ కరెస్పాండెంట్ దేవా ఫోన్ లైన్లో అందిస్తారు. దేవా, చెప్పండి.
అరుణ, ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో నేటి నుంచి ఈ నెల ఇరవై ఐదవ తేదీ వరకు నామినేషన్లు స్వీకరించనున్నారు. ఇక ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఆయా నియోజకవర్గాల రిటర్నింగ్ అధికారుల కార్యాలయాల్లో నామినేషన్లు స్వీకరించనున్నారు. ఇక ఈ నెల ఇరవై ఆరున నామినేషన్లు పరిశీలిస్తారు. అనంతరం ఇరవై తొమ్మిదవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల వరకు నామినేషన్ల ఉపసంహరణకు వీలుంటుంది. తాజాగా tdp యువనేత naralokesh మంగళగిరి శాసనసభ స్థానం నుంచి పోటీ చేస్తున్న సంగతి తెలిసిందే. ఇక లోకేష్ తరపున కూటమి నేతలు నేడు నామినేషన్ దాఖలు చేయనున్నారు. కూటమిలోని tdp, జనసేన, బీజేపీ ముఖ్య నేతలు లోకేష్ తరపున రెండు సెట్ల నామినేషన్ దాఖలు చేయనున్నట్లు సమాచారం. ఇక కూటమికి చెందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ నేతలు నామినేషన్ పత్రాలను సమర్పించనున్నారు. మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నాలుగు నిమిషాలకు మంగళగిరి మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో నామినేషన్ వేయనున్నట్లు ప్రస్తుతం అందుతున్న సమాచారం. ఇక మంగళగిరిలో సర్వమత ప్రార్థనల తర్వాత భారీ ర్యాలీ ప్రారంభం కానుంది. నామినేషన్ల సందర్భంగా భారీ ర్యాలీ నిర్వహించబోతున్నట్లు tdp అధికారులు వెల్లడించారు. ఇక నియోజకవర్గం నుంచి పదివేల మందికి పైగా కార్యకర్తలు, అభిమానులతో పాటు భారీ ర్యాలీ నిర్వహించనున్నట్లు సమాచారం. మరణ.